Hey Uchihas, welcome back another video. First of all మీ అందరికీ సారీ, ఎందుకంటే మన లాస్ట్ 1 మంత్ ఇంకా నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. అందుకే మీ అందరికీ ఒక చిన్న హెల్ప్ అడుగుతున్నా. మీకు ఇది చిన్న హెల్పే కావచ్చు, కానీ నాకు చాలా పెద్ద హెల్ప్ అవుతుంది అనమాట. ఇది మీరు చేసి మన ఓల్డ్ వ్యూవర్స్ ఎవరైనా చూస్తా అంటే మన ఛానల్ ని అన్సబ్స్క్రైబ్ చేసి ఒకట సబ్స్క్రైబ్ చేయండి. అలాగనే న్యూ వ్యూవర్స్ ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే ఈ వీడియో నేను 1 మంత్ లేట్ అప్లోడ్ చేసినాను కాబట్టి మన వ్యూవర్షిప్ తగ్గింటుంది అనమాట. చాలా మందికి వీడియో రికమెండ్ కాదు. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసి అన్సబ్స్క్రైబ్ చేస్తే రికమెండ్ కాయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే ఇది చిన్న హెల్ప్ నా కోసం చేసేయండి ప్లీజ్. మీకోసం మళ్ళీ ఒక తెలుగు డబ్ రికమెండేషన్ వీడియో తెచ్చిన. ఓకే, మనం మన వీడియోలోకి మూవ్ అయిదాం. ఈ యానిమే కూడా మన తెలుగు డబ్ లో ఉందన్నమాట. మన తెలుగు డబ్ సివిల్ డబ్ అవుతుంది ఈ యానిమే. సివిల్ డబ్ తెలియదంటే మన ఎప్పుడు English and Japanese dub release అవుతుందో ఆ రోజే మన తెలుగు డబ్ కూడా రిలీజ్ అవుతుంది అనమాట. ఇది చాలా అంటే చాలా బెస్ట్ అనమాట. మన CRUNCHYROLL కి ఎంత thanks చెప్పినా అంత తక్కువ, ఎందుకంటే ఇలాంటి అంతా మన CRUNCHYROLL చేస్తుంది అనమాట. సివిల్ డబ్ చాలా నార్మల్ కాదు, అది కూడా మన తెలుగు డబ్ లో సివిల్ డబ్ చాలా బెస్ట్ you know. ఈ యానిమే పేరు వచ్చి మన KAIJU NO 8. ఈ యానిమే మనకి 9 ఎపిసోడ్స్ మన తెలుగు డబ్ లో ఉంది మన CRUNCHYROLL లో. ఎవరైనా వాచ్ చేయాలంటే వాచ్ చేయొచ్చు, ఇప్పటికిప్పుడు పోయి వాచ్ చేయండి. ఇది నార్మల్ యానిమే కాదు, ఒక యాక్షన్ యానిమే, అలాగనే కొంచెం కామెడీ కూడా ఉందన్నమాట ఈ యానిమేలో. ఇలాంటి యానిమేస్ అంటే నాకు చాలా ఇష్టం. యాక్షన్ అండ్ కామెడీ ఉంటే చాలా బెస్ట్ ఉంటుంది అనమాట. ఈ యానిమే ప్లాట్ మనం మాట్లాడుకోవాలంటే మనకి ఒక సిటీ చూపెడతారనమాట. సిటీలో కొన్ని క్రీచర్స్ బయటకు వస్తుంటాయి అనమాట. ఆ క్రీచర్స్ పేరు ఏంటంటే దాని పవర్స్ ఏంది చూపెట్టకుండా ఆ క్రీచర్స్ పేరు చెప్తారు మనకి. ఆ క్రీచర్స్ పేరు వచ్చి మన కైజూస్. మన కైజూస్ వచ్చి మన హ్యూమన్స్ చంపి తింటాయన్నమాట. కైజూస్ చిన్నగా ఉండవు, చాలా పెద్దగానే ఉంటాయి. కైజూస్ ని చంపే కూడా మన ఒక ఆర్మీ ఉంటుందన్నమాట. ఆ ఆర్మీలో మనోడు మన మెయిన్ క్యారెక్టర్ పోవాలని చిన్నప్పటి ఇంకా ఆశ ఉంటుందన్నమాట. మన మెయిన్ క్యారెక్టర్ పేరు వచ్చి కాఫుగా. మన మెయిన్ క్యారెక్టర్ గోల్ ఒకటే, మన ఆర్మీలోకి జాయిన్ అయ్యి మన ఫీమేల్ క్యారెక్టర్ పక్కలో నిలబడాలని. మన ఫీమేల్ క్యారెక్టర్ ఆషిరో మన కాఫుగా ఫ్రెండ్స్ అయి ఉంటారనమాట చిన్నప్పటి ఇంకా. మన హాషిరో వండుకొని మన మెయిన్ క్యారెక్టర్ కి నా లీడ్ పొంచింటుంది. అందుకే మన కాఫుగా తన దగ్గరికి పోయి తన చేతిలో ఈ కైజుస్ తో ఫైట్ చేయాలని ఉంటుంది అనమాట. కానీ మన కాఫుగాకి అది అయ్యలేదు, ఎందుకంటే మన కాఫుగాకి కైజుస్ అంటే చాలా భయం ఉంటుంది అనమాట. ఆ భయంలోనే జరుగుకున్న సీన్ ఒకటి జరిగిపోతుంది మన కాఫుగాతో. అలాగనే వాడు మిలిటరీలో కూడా జాయిన్ అవుతాడు. మన కాఫుగాకి ఒక న్యూ పవర్ చిక్కుతుంది అనమాట ఈ కైజుస్ ఇంకే. అప్పుడు ఏమైతుందో అనేది మన ఈ యానిమే ప్లాట్. ఈ యానిమే కంపల్సరీ వాచ్ చేయాల్సిన యానిమే. ఈ యానిమేలో యాక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంది.
యానిమేషన్ ఒక్కొక్క తవ పోయిండొచ్చు కానీ నెక్స్ట్ తవ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందన్నమాట. ఈ యానిమే ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే దాని గురించి కూడా వీడియో తెస్తాను. మీకు నార్మల్గా ప్లాట్ చెప్పాలని చెప్తున్నా, కానీ ఇది 101% మీరు వాచ్ చేయాల్సింది యానిమే. ఎందుకంటే ఈ యానిమే మన తెలుగు డబ్లో 9 ఎపిసోడ్స్ ఉంది. ఎవ్రీ వీక్ ఒక ఎపిసోడ్ మనకి లాంచ్ అవుతా ఉంది అనమాట. ఎవ్రీ వీక్ ఈ వీక్ లో ఎన్నో డేట్ ఎన్నో తారీఖు ఇంకా మన 10th episode launch అవుతుందో ఒకట స్క్రీన్ పైన వస్తా ఉంటుంది, చూసుకోండి. ఆ రోజు మన 10th episode వచ్చేస్తుంది అనమాట. మనకి ఇంకా తెలియదు అనమాట దీని ఎన్ని ఎపిసోడ్స్ వీళ్ళు రిలీజ్ చేస్తారు సీజన్ 1 అని. ఇది మన KAIJU NO 8 వచ్చి ఒక బెస్ట్ యానిమే. మన దీంట్లో క్యారెక్టర్ డెవలప్మెంట్ అంతగా చూపెట్టుకున్న ఒక మనకి చూపెడతారనమాట. ఒక పవర్ వచ్చిన మనోడు ఎలా ఉంటాడు, మన పవర్స్ ఎలా వాడుకుంటాడు తను అని వాచ్ చేయాల్సిన యానిమే. నేను మాటి మాటికి చెప్తున్నా, ఎందుకంటే నేను ఇలాంటి యానిమేస్ చాలా తక్కువ వస్తుంది అనమాట. కొంచెం కామెడీ ఉంది కాబట్టి చాలా బెస్ట్. అలాగనే మనకి స్టోరీలో మూవ్ అయితే మనకి కొన్ని క్యారెక్టర్స్ కూడా మెయిన్ తెలుస్తారు. ఆ క్యారెక్టర్స్ గురించి కూడా చాలా అంటే చాలా బెస్ట్ క్యారెక్టర్స్ అనమాట. వాళ్ళని ఏం ఇగ్నోర్ చేసిన లేదు, మన స్టోరీలోకి ఇన్వాల్వ్ చేసినారనమాట ఆ క్యారెక్టర్స్ కూడా. ఇలాంటి యానిమేస్ చాలా రేర్గా వస్తాయి. ముందు వచ్చింది మన లైక్ సోలో లెవెలింగ్ వచ్చింది, దాని తర్వాత కూడా రాలేదు. సోలో లెవెలింగ్ కూడా మన మెయిన్ క్యారెక్టర్ ఓన్లీ పవర్ చూపెట్టినారు, సైడ్ క్యారెక్టర్స్ ని ఇగ్నోర్ చేసినారు. దీంట్లో అలా కాదనమాట, మన సైడ్ క్యారెక్టర్స్ కూడా కొంచెం స్టోరీ కూడా ఒక లెక్క చూపెడతారు. మన 9th episode లో నాకు తెలిసింది చెప్పున, ఇంకా నేను దీన్ని మాంగా ఏమీ చదవలేదు, అందుకే లేకుంటే మీకు దీనికి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ మాంగా ఏమని చదివి ఉంటే మాంగా ఏం చదవలేదు, నేను 9 ఎపిసోడ్ చూసినా, 9 ఎపిసోడ్ లో తెలిసిందే చెప్తున్నా. దీని మాంగా కూడా ఒక నెక్స్ట్ లెవెల్ ఉందని విన్నా నేను, అంతే యూట్యూబ్ లో తెలీదు. దీని మాంగాని ఇంకా మళ్ళీ మన కైజూస్ ఇంకా అంతా తెలుసుకోవాలంటే కింద కామెంట్ చేయండి, మీకు దీని గురించి కూడా ఒక వీడియో తెస్తాను. ఈ వీడియో ఇతను ఇంకా ఎండ్ చేయబోతున్నా. ఎవరైనా కొత్తలు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన స్టార్టింగ్ చెప్పింటే చూడండి, అది ఎవరైనా చేయకుంటే చేసేయండి. ఎందుకంటే నేను ఇలాంటి వీడియోస్ తేవాలంటే నాకు కొంచెం సపోర్ట్ ఉంటేనే. నాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియోస్ డిలే అయినాయి. ఇంకా డైలీ వీడియోస్ కంపల్సరీ తెస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే మళ్ళీ చెప్తున్నా, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయకుంటే లైక్ చేయండి. ఈ వీడియో పైన ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. అలాగనే మన KAIJU NO 8 anime పైన ఇలాంటి వీడియోస్ కావాలంటే దాని పవర్స్, దాని ఆ కైజూస్ గురించి కావాలంటే కింద కామెంట్ చేయండి, కంపల్సరీ వీడియోస్ తెస్తాను నేను. Okay, good bye.